హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Software Series YouTube channel. ఈరోజు ఏంటంటే, కొంతమందికి చాలా రోజులు సాఫ్ట్వేర్ స్టడీస్ అయిపోగానే చాలా రోజులు కానీ సాఫ్ట్వేర్లోనే ట్రై చేస్తుంటారు. బట్ వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు టెక్నికల్ స్కిల్స్ కానీ లేదా వాళ్ళకున్న స్కిల్స్ సెల్ స్కిల్ సెట్తో పోల్చుకుంటే సాఫ్ట్వేర్లో ఒక టూ త్రీ ఇయర్స్ టైం అయితే వేస్ట్ చేసుకుంటారు స్టడీస్ అయిపోయిన తర్వాత. బట్ వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే, ఏదో ఒక at least ten to fifteen thousand సంపాదించిన వీళ్ళ ఖర్చులు బెంగళూరులో ఉంటే తెలుస్తుంది కదా, పర్ మినిమం ఎంత తక్కువ అన్నా కూడా ఇప్పుడు పీ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ పీజీలు అనుకుంటే ఇప్పుడు minimum seven to eight thousand పీజీల ఖర్చులు ఉంటాయి. మళ్ళీ బయట తిరిగే ఖర్చులు అన్నీ ఓవరాల్గా వేసుకుంటే fifteen thousand per minimum per head fifteen thousand కావాల్సి వస్తుంది. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని స్టడీస్కి ఆల్రెడీ పేరెంట్స్ బర్డెన్ తీసుకొని మనం చదివించింటారు లక్షలు లక్షలు పెట్టి, వాళ్ళ బియాండ్ లైక్ వాళ్ళ కెపాసిటీ వాళ్ళ స్తోమతకు మించి చదివించింటారు మనకి. మనం అది దృష్టిలో పెట్టుకొని ఓకే సాఫ్ట్వేర్ పేరెంట్స్కి ఒక చదువు అయిపోగానే సాఫ్ట్వేర్ అయితే వాళ్ళకి హ్యాపీ, మనకు కూడా సాఫ్ట్వేర్లో సెటిల్ అవ్వాలని చాలామందికి ఉంటుంది. software జాబ్ అనేది ఒక డ్రీమ్గా ఉంటుంది కొంతమందికి. వాళ్ళ గురించి ట్రై చేస్తుంటారు. బై ఎనీ ఛాన్స్ మీరు స్కిల్ సెట్ కూడా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే అనుకున్న విధంగా సక్సెస్ అవ్వలేకపోతారు. I mean to say సాఫ్ట్వేర్లో జాబ్ తెచ్చుకోలేకపోతారు. అప్పుడు ట్రైనింగ్స్ అని అది ఇదని అప్లై చేస్తున్నాను, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నాను అనేసి టైం అయితే వేస్ట్ చేసుకుంటుంటారు. అలా వేస్ట్ చేసుకోకుండా నా సజెషన్ ఏంటంటే, మీ ఖర్చులకు మీరు అట్లీస్ట్ పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళని బాదర్ చేయకుండా ఉండడానికి పార్ట్ టైమో లేకుంటే ఏదో ఒకటి, ఇప్పుడు ఏ జాబ్కి పోయినా minimum fifteen to twenty thousand అయితే ఇస్తున్నారు కదా. సో అలా ఈ అలా జాబ్ చేసుకుంటూ రిమైనింగ్ టైంలో ఇలా ఇప్పుడు రోజు ఇంటర్వ్యూస్ ఉండేవి కదా, రోజు ఇంటర్వ్యూ కాల్స్ అయితే రావు కదా, వచ్చినప్పుడు లీవ్ తీసుకొని ఎల్ఓపి పెట్టుకొని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి అయ్యి మీ స్కిల్ సెట్ని డెవలప్ చేసుకుంటూ ఉన్నారనుకో, అటు పేరెంట్స్కి బర్డెన్ లేకుండా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి మినిమం సెన్స్తో, ఎందుకంటే వాళ్ళు మనం ఇబ్బంది పడకూడదు అనేసి మనకి హాస్టల్కి కానీ మన ఖర్చులకు కానీ ఇచ్చి పంపిస్తుంటారు. బట్ వాళ్ళు ఎంత సఫర్ అవుతుంటారు. మోర్ ఓవర్ పల్లెటూళ్ళలో ఎట్లంటే, నేను చూసిన బ్యాక్గ్రౌండ్లో ఎట్లా అంటే, చదువు అయిపోగానే మీ అబ్బాయికి ఇంకా ఉద్యోగం రాలేదా, మీ అబ్బాయికి ఉద్యోగం ఇంకా రాలేదా, అయ్యి ఏం చదివింటాడులే, అయ్యి ఏమొస్తుందిలే అన్నట్టు ఒక రకంగా ఎగతాళిగా మాట్లాడుతుంటారు. వాళ్ళ వల్ల ఏమవుతుందంటే పేరెంట్స్ కొంచెం స్ట్రాంగ్గానే ఉంటారు, మా అబ్బాయి బాగా చదువుకున్నాడు, మా అబ్బాయికి ఉద్యోగం వస్తుందని. బట్ వాళ్ళ వల్ల ఎక్కడో ఒక నెగిటివిటీ అనేది వాళ్ళకు కూడా స్టార్ట్ అయిపోతుంది. మనం ఆ ఫీలింగ్ ఇవ్వకుండా ఏదో ఒక దాంట్లో చూసుకుంటూ ఉండి ఈ టైంలో ఏదైతే ఉందో already one or two years waste చేసి ఉంటారు కదా, ఇంకా వేస్ట్ చేయకోకుండా స్కిల్ సెట్ ట్రైనింగ్స్ అటెండ్ అవుతూ ఉండి యూట్యూబ్లో ఈ వీడియోస్ చూసుకుంటూ ఉండి అలా చేసుకున్నాం అనుకోండి, ఒక మీ మీద మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. అవే మన ఖర్చులకి ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ బస్సుకి కానీ డబ్బులు వేరే వాళ్ళని అడుక్కోకుండా, మన పేరెంట్స్‌కి ఇబ్బంది పెట్టుకోకుండా, మీ ఖర్చులకు మీరు ఇప్పుడు ఇరవై వేలు సంపాదిస్తే ఇరవై వేలు మీ ఖర్చులకు ఉండవు కదా! అట్‌లీస్ట్ ఎంతో కొంత ఒక ఐదు వేలన్నా ఇంట్లో వాళ్ళకి పంపిస్తే వాళ్ళకి కొంచెం ఉపశమనం ఉంటుంది. ఓకే, మా అబ్బాయి కూడా ట్రై చేస్తున్నాడు అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. వేరే వాళ్ళు అడిగినా కూడా వేరే ఏదో చేసుకుంటున్నారు, ఇంకొన్ని రోజులకి ట్రై చేస్తాడంట అని చెప్పచ్చు. మోర్ ఓవర్ పక్కన వాళ్ళు వాళ్ళ వీళ్ళ గురించి కాకపోయినా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది మీకు మీరు డెవలప్ చేసుకున్నట్లయితే, అది ఒక ఇప్పటి నుంచినే సింగిల్‌గా ఉన్నప్పటి నుంచినే మీరు డెవలప్ చేసుకున్నారనుకోండి, రేపు పొద్దున్న మీకు పెళ్ళై మీకు పిల్లలు పుట్టి అప్పుడు ఈ స్ట్రగుల్స్ అన్నీ గుర్తుకొచ్చి మీరు ముందు నుంచి కంట్రోల్‌లో ఉంటారు. ఓ లైఫ్ అంటే ఇట్లా ఉంటుందా, మనీ ఫ్లో ఓవర్ ఫ్లో చేయకోకుండా ఉండాలి అన్నట్టు కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేసుకొని ఉంటారు. ఇంకొకటి, ఏదైనా సరే అండి, తెగే వరకు లాక్కూడదు. I mean to say ఒక పాయింట్ ఆఫ్ టైం వరకునే మనం వెయిట్ చేయాలి, మనం ట్రై చేయాలి. మళ్ళీ ఇంకా వేరే ఏది చూసుకోకుండా దీని మీదే స్టబ్బాన్గా నిలిచిపోయారనుకోండి, అటు మీకు మీ మీద కొంచెం నెగిటివ్ ఎక్కడో అరెరే అందరికీ నాకంటే ముందు పాస్డ్ అవుట్ వాళ్ళకి వచ్చాయి, వెనకాల పాస్డ్ అవుట్ వాళ్ళకి వచ్చాయి, ఈవెన్ మా బ్యాచ్లో వాళ్ళకి వచ్చాయి, నేను ఎందుకు లాగ్ అవుతున్నా అనేసి మీ మీద మీకు నెగిటివ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఖాళీగా ఉన్నారనుకోండి, పిచ్చి పిచ్చి ఆలోచనలు, నెగిటివిటీస్, ఊరికే అందరితో మాట్లాడుతుంటాం. దానివల్ల ఈ మధ్య పాజిటివిటీ స్ప్రెడ్ చేసేవాళ్ళు తక్కువ, నెగిటివిటీ స్ప్రెడ్ చేసేవాళ్ళు చాలా. ఇంకొకటి, మంచి అనేది చాలా లేట్‌గా రీచ్ అవుతుంది, చెడు అనేది ఇమీడియట్‌గా రీచ్ అయిపోతుంది. సో అలా మనం దృష్టిలో పెట్టుకునేసి కొంచెం ఆ వెనక ముందు ఆలోచించి, ఓకే నేను కాదనట్లేదు, ప్రతి ఒక్కరికి ఏముంటుంది, బట్ దానికి తోడు మనకి ఎక్కడొకక్కడ అదృష్టం అనేది కూడా కలిసి ఉండాలి. మనకు అదృష్టం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు డెఫినెట్‌గా మనం అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతాము. ఆ లోపు నెగిటివ్ అవ్వకుండా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం, మీ మీ స్టెబిలిటీ కోసం ఏదో ఒకటి పార్ట్ టైం జాబ్ చేసుకుంటే అది మీకు యూజ్ అవుతుంది, మీ పేరెంట్స్కి కూడా కొంచెం ఈ ఫైనాన్షియల్ స్ట్రెస్ నుంచి కొంచెం మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గిస్తుంది. ఎందుకంటే నేను కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. నాకు తెలుసు ఎట్లుంటుంది పేరెంట్స్ మైండ్ సెట్ ఎట్లుంటుంది, రిలేటివ్స్ మైండ్ సెట్ ఎట్లుంటుంది, మన మైండ్ సెట్ ఎట్లుంటుంది అన్నట్టు. పేరెంట్స్ మనం ఏమడిగినా కాదంటారు, వాళ్ళ నేచరే అంత. బట్ మనం వాళ్ళు అడిగిందల్లా ఇస్తున్నారు కదా అనేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అన్నీ మైండ్లో పెట్టుకొని బాగా కష్టపడి software job తెచ్చుకొని మంచి మంచి శాలరీస్ వస్తే పేరెంట్సే ఫస్ట్ సంతోషించేది. మనం వాళ్ళకి ఇవ్వ అమౌంట్ ఇవ్వని ఇవ్వకపోని, చూసుకొని చూసుకోకపోని, ఫస్ట్ ఎవరైనా మన సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు మన తర్వాత అంటే అది పేరెంట్సే. వాళ్ళ సపోర్ట్ మనకి ఎప్పుడూ ఉంటుంది లైఫ్లో. Parents are irresp irreplaceable with every అసలు ఎనీవన్ అది అవ్వదు, పేరెంట్స్ పేరెంట్సే. అండ్ ఇంకా కొంతమందికి మెయిన్ లేడీస్కి అయితే ఒక టూ త్రీ ఇయర్స్ అవ్వంగానే ఇంక జాబ్ రాలేదు అంటే ఇంకా ఫస్ట్ కట్టబెట్టేస్తారు. అది మిడిల్ క్లాస్ మెంటాలిటీ. వాళ్ళు తప్పనట్లేదు, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు కదా. వాళ్ళకు ఒక బాధ్యత ప్రకారం ఒక మంచి వాళ్ళని చూసేసి పెళ్లి చేసేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు ఆలోచిస్తుంటారు. వాళ్ళదేం తప్పు పట్టడానికి లేదు, ఎప్పుడైనా పెళ్లి చేసేయాల్సిందే. ఇంకా ఓ నలుగురు నోట్లో కరిగిన దానికంటే ముందే పెళ్లి చేసేసి మన బాధ్యత మనం నెంచేసుకుంటే వాళ్ళు హ్యాపీ మనము హ్యాపీ అన్నట్టుగా ఉంటారు.
అండ్ ఇంకొకటి, అబ్బాయిలకైతే ఓ two three years okay. But after three years ఇంక వాళ్ళ సిచ్యువేషన్ మరీ నరకంగా ఉంటుంది. ఇంకోటి పెళ్ళి పెళ్ళి ఇవ్వరు, పిల్లనివ్వరు. అండ్ వాళ్ళకి ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. ఇంటికి వెళ్ళడానికి కూడా ఒక వాళ్ళకి మొహం చాటేస్తుంది. ఎందుకంటే ఇటు పేరెంట్స్కి ఆన్సర్ చేసుకోలేరు, ఫ్రెండ్స్కి ఆన్సర్ చేసుకోలేరు, పక్కింటి వాళ్ళు ఏమంటారు, పక్కింటి మెయిన్ ఓవర్గా పక్కింటి వాళ్ళ భయాలే ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు అనేసి. విలేజెస్లో అయితే మరీ దారుణంగా ఉంటారు. సిటీస్లో అయితే అసలు పట్టించుకోరు కానీ ఒకరినొకరు. పల్లెటూళ్ళలో అయితే ఒక ఇంటి గురించి ఏదన్నా బ్యాడ్ న్యూస్ ఉందనుకో, ఇంకా ఊరు మొత్తం టామ్ టామ్ అయిపోతూ ఉంటాయి. అది ఏమొస్తుందో నాకు తెలియదండి. మంచి అయితే ఇప్పుడు ఏమైనా మంచి పనులు ఎవరైనా చేశారనుకోండి, అస్సలు చెప్పరు, అట్లాంటివి దాచిపెట్టుకుంటారు. అదే చెడ్డ పనులు అనుకోండి, ఇంకా ఇంత ఉంటే దాన్ని ఇంత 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 ఇలా ఇంత పెద్ద కొండంత చేసేసి మొత్తం అందరికీ చేసేస్తారు. ఫ ఫస్ట్ వాళ్ళు చేసిన తప్పు ఇంతే, బట్ ఇది ఇలా ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఇలా స్ప్రెడ్ అవ్వకుంటూ వెళ్ళి దాన్ని ఒక కొండంత గోరంత విషయాన్ని కొండంత చేసేస్తుంటారు. దానివల్ల వాళ్ళకి ఏమొస్తుందో అసలు నాకు అర్థం కాదు. ఇంకొకటి, మీరు అంటే ప్రతి ఒక్కరు అన్నీ తెలిసిన వాళ్ళు అని చెప్పట్లేదు, బట్ నా సజెషన్ ఏంటంటే మీ దగ్గర ఎవరైనా ఏదైనా చెప్ప అది అక్కడితో మర్చిపోండి. అది మంచిదైనా సరే, చెడ్డైనా సరే, వేరే వాళ్ళ గురించి అయినా సరే, ఏదైనా సరే, దాన్ని వాళ్ళు ఒకరు చెప్పిన దాన్ని ఇంకొకరు కన్వే చేయడానికి వెళ్ళకండి. దానివల్ల ఏం రాదు. ఒకవేళ వాళ్ళు వాళ్ళు చెప్పుకోవాలనుకుంటే వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. మీడియేటర్గా మాత్రం అస్సలు ఉండకండి. దానంత దరిద్ర పని నాకు ఇంకొకటి ఉందని నేను అసలు అనుకోవట్లేదు. అండ్ మోర్ ఓవర్ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉండి ఎవరి లైఫ్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి ఏమన్నా ఫ్లోస్ ఉంటే దాన్ని ఓవర్కమ్ చేసుకొని లైఫ్లో సెటిల్ అవ్వడానికి చూడండి. అంతేగాని ఒకరిని బ్యాడ్ చేయాలని కానీ, ఒకరికి బాగుపడితే చూడకుండా ఉండడం కానీ ఇట్లాంటివి ఏంటివి చేయకండి. ఎందుకంటే లైఫ్ is precious. ఎవరి లైఫ్ వాళ్ళకే వాల్యూ తెలుస్తుంది. చెప్పేవాళ్ళు ఈజీగా చెప్పేస్తారు, అట్లా చేయొచ్చు కదా, ఇట్లా చేయొచ్చు కదా అని. ఎండ్ ఆఫ్ the day వాళ్ళ లైఫ్ వాళ్ళకే తెలుస్తుంది ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఎందుకంటే చెప్పడం ఈ చాలా ఈజీ, ఎందుకంటే వాళ్ళు చేయలేరు కదా. <laughs> సో మనం ఫేస్ చేస్తే రియల్ లైఫ్లో ఏదైనా అప్పుడు తెలుస్తుంది దాని వాల్యూ. నేనేం ఇక్కడ శుద్ధపూస అని చెప్పట్లేదు, నేను కూడా చాలా మాటలే పడ్డాను. మోర్ ఓవర్ నేను ఒక సర్టెన్ ఏజ్లో చాలా స్టబ్బన్ యాటిట్యూడ్, రూడ్గా ఉండేదాన్ని. అసలు నాకు వాల్యూస్, ఎథిక్స్ ఇవేం తెలియ తెలిసేటివి కాదు. రా పెళ్ళైన తర్వాత అన్నీ నేర్చుకున్నాను ఒకటొకటి. ఇప్పుడు నేను చాలా పీస్ఫుల్గా ఉంటున్నాను. మోర్ ఓవర్ అర్థం చేసుకుని, అండర్స్టాండ్ చేసుకుని ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నా. పెద్దవాళ్ళు ఏదైనా అన్నారనుకోండి, వెంటనే వాళ్ళకి ఆన్సర్ ఇవ్వకుండా కొంచెం ఆలోచించి, నేను బాధపడినా పర్లేదు వేరే వాళ్ళు బాధపడకూడదు అనే నేచర్తో అయితే ఇప్పుడున్నా. ఒకప్పుడైతే ఎవ్వరు బాధపడినా నాకు అనవసరం, నేను బాధపడకూడదు అనే యాటిట్యూడ్తో ఉండేదాన్ని. బట్ ఇప్పుడైతే కొంచెం చేంజ్ అయ్యాను. కొంచెం కాదు, నైంటీ పర్సెంట్ చేంజ్ అయ్యాను. ఇంకా టెన్ పర్సెంట్ అప్పుడప్పుడు వస్తుంటుంది పలకరించుకోవడానికి. అలా అనేసి చే చేంజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరి లైఫ్లో. హ్యాపీగా ఉండాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదే సాఫ్ట్వేర్ జాబ్లో కొంచెం చూసుకొని మీకు సాటిస్ఫై అయితేనే వర్క్ చేయండి. ఏదైనా సరే, not only software అని కాదు, ఏ ఫీల్డ్కైనా సరే ఒకరి బలవంతం వల్ల చేస్తే అది మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వదు.
మీకు మీరు ఓ నేను ఇది చేయాలి, ఇది నా ఎయిమ్, ఇది నాకు కంపల్సరీ అన్నట్టు ఒక మైండ్ సెట్తో ఉన్నారనుకోండి, ఎంత కష్టమైందన్నా కూడా ఈజీగా చేసేయగలుగుతారు. అదే ఒకరి కోసం చేసేది అనుకోండి, ఏదైనా ఇష్యూ వచ్చిందనుకో, చెప్పావా నీ వల్లనే, నువ్వు చేయమని దానివల్ల నేను చేశాను, నీ వల్లనే అని వాళ్ళ మీద బ్లేమ్ చేస్తారు. అదే నువ్వు చే నువ్వు ఇంట్రెస్ట్గా చేయాలనుకో, అసలు ప్రాబ్లమ్స్ పక్కన వాళ్ళకి కూడా చెప్పవు, ఎందుకంటే నీ కంఫర్ట్ ఉంటుంది కదా. సో నీకోసం నువ్వు క్లియర్ చేసుకుని ముందుకు వెళ్తుంటావు. అదే వేరే వాళ్ళ కోసం చేసావు అనుకో, ఇంత ఏమైనా తగిలిందనుకో చిన్న దెబ్బ, అప్పుడు రిటర్న్ ఇచ్చేస్తావు వాళ్ళకి, చెప్పావా నాకు అవ్వదంటే నువ్వు చేయమన్నావు, ఇప్పుడు ఇలా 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 అని అరుసు అరుస్తుంటావు. సో అవన్నీ కాదు, లైఫ్లో స్మూత్గా వెళ్ళాలంటే కష్టపడాలి, నేర్చుకోవాలి. లైఫ్ చాలా నేర్పిస్తుంది, సిచ్యువేషన్స్ ఇంకా ఎక్కువ నేర్పిస్తాయి మనకు. నెగిటివిటీ నుంచి బయటకు వస్తారు చూడు, అప్పుడు రియల్ లైఫ్లో మీరు విన్ అవుతారు. అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. షార్ట్ టైం అన్నీ పట్టించుకోకుండా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసుకుని పేరెంట్స్ని కూడా హ్యాపీగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Please thank you. Please do subscribe and watch and comment. Thank you.